శ్రమకు, సృజనాత్మకతకు, కృషికి ప్రతీక అయినటువంటి విశ్వకర్ముడికి కరీంనగర్ పట్టణం ఘనంగా వేడుకలు జరుపుతున్నారు. ర్యాలీ నిర్వహించారు. పలువురు మాట్లాడుతూ విశ్వకర్మ జయంతి సందర్భంగా జిల్లాలో వివిధ చోట్ల భక్తి శ్రద్ధలతో శోభాయమానంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మికులు విశ్వకర్ముడి చిత్రపటానికి పూలమాలలు వేసి పూజలు చేశారు. వెంకాలెత్తినటువంటి శ్రద్ధ వినూత్నంగా అలంకరించిన పూజా మండపాలు, నగరంలోని నిర్వహించిన శోభాయాత్రలు కరీంనగర్ను పండుగ వాతావరణంలో మలిచాయి. కరీంనగర్లోని ప్రముఖ దేవాలయాలలో విశ్వకర్మ జయంతి పురస్కరించుకుని సాంస్కృతిక కార్యక్రమాలు, ధార్మిక శోభాయాత్రలు, సామూహిక పూజలు నిర్వహించబడినాయి.
విశ్వకర్మ భగవానుడు ప్రపంచ సృష్టికర్త అయినటువంటి ఆయన యొక్క యజ్ఞ మహోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం మేము విశ్వబ్రాహ్మణుల పంచకులాలందరం కూడా ఐకమత్యంతో వీరబ్రహ్మేంద్ర అనాథ బుద్ధుల ఆశ్రమంలో జెండా పండుగ ఏర్పాటు చేసుకొని ఇక్కడ నుంచి బైక్ ర్యాలీగా కరీంనగర్ పట్టణం అంతా తిరిగి ఈ యొక్క యజ్ఞ మహోత్సవాల గురించి ప్రజలందరికీ తెలియడం జరుగుతున్నది. ఆ కాలజ్ఞాన సామ్రాట్ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆశీస్సులతో ఈ ప్రపంచంలో ఆయన చెప్పినట్టుగా, ఆయన చెప్పిన కాలజ్ఞానం చెప్పినట్టుగా జరుగుతున్నది. అందరూ ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. కొద్దిగానన్నా మనం కూడా మానవతా దృక్పథంతో ఈ సమాజానికి ఆయన చెప్పినట్టుగా అనుగుణంగా నడుచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ విశ్వకర్మ భగవానుని ఈ యజ్ఞ మహోత్సవాలకు వచ్చిన పెద్దలు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ.
విశ్వకర్మలంతా కలిసి, హౌసింగ్ బోర్డు కాలనీ వాళ్ళంతా కలిసి మిగతా అతిథులతో పాటుగా ఒక బైక్ ర్యాలీని నిర్వహించి హౌసింగ్ బోర్డు కాలనీతో పాటు కమాన్ వరకు బ్రహ్మాండంగా ఒక బైక్ ర్యాలీని నిర్వహించాలని తలపెట్టినాము. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క పౌరునికి తెలియజేయనిదేమనగా, బ్రహ్మశ్రీ బ్రహ్మంగారు చెప్పినట్టుగా కాలజ్ఞాన మహిమలు మనం రోజు చూస్తూనే ఉన్నాం. ఇది కేవలం విశ్వకర్మల పండుగే కాకుండా అందరూ కూడా గమనించి ఇలాంటి ఉత్సవాలకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుతున్నాను.
విశ్వబ్రాహ్మణుడు విశ్వకర్మ లేనిదే ఏ వస్తువు తయారు కాదు. ప్రతి ఒక్క మానవ జీవికి విశ్వకర్మ అత్యంత ప్రాధాన్యం ఉన్నది. ఏది చేయాలన్నా కూడా విశ్వకర్ముడు 5 పంచదాయాలు, ఐదు వస్తువులను తయారు చేసేటి ప్రపంచవ్యాప్తంగా ఇది. దీనిని ప్రపంచమంతా గుర్తించి ప్రపంచవ్యాప్తంగా ఈ సెప్టెంబర్ 17వ తారీఖు విశ్వకర్మ జయంతిని పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా ఈ వేడుకలు జరుపుకుంటారు. కేవలం ఇక్కడ తెలంగాణ భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా విశ్వకర్మ అందరూ విశ్వకర్మని కొలుచుకునేది భగవానుడికి.